శ్రీశైలానికి నేను వచ్చినటువంటి పని పూర్తయిపోయింది, దర్శనం పూర్తయిపోయింది.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిబాహుకం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు కూడా చూడడం జరిగింది. ఇప్పుడు నేను వచ్చిన పని ఒరిజినల్ రుద్రాక్ష మాలల కోసం. గత 60 సంవత్సరాల నుంచి శ్రీ సద్గురు
త్రిశాఖైశ్చ బిల్వపత్రైశ్చ అక్షితైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
రతన్ మాల అనేటువంటి ఒక షాపు శ్రీశైలంలోనే గురవయ్య గారు 60 సంవత్సరాల నుంచి నడుపుతున్నారు.
కోటికన్యా మహాదానం తిలపత్రకోటయః కాంచనం సేవనానేన ఏకబిల్వం శివార్పణం.
ఆ షాపుకి వెళ్ళి నేను నా నక్షత్రం ప్రకారం ఒరిజినల్ రుద్రాక్ష మాలలు తీసుకొని తిరిగి మళ్ళీ నేను పామూరు వెళ్ళిపోతాను.
కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
ఆ షాపు చాలా ఒరిజినల్. వాళ్ళ తాత ముత్తాతల నుంచి 60 సంవత్సరాల నుంచి ఆయన నడుపుతూ ఉన్నాడు. ఇక్కడ మాత్రం అన్నీ కూడా ఒరిజినలే.
ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం.
ఆ షాప్ మీకు నేను పరిచయం చేస్తాను. ఎవరికైనా ఆ రుద్రాక్ష మాలలు కావాలి అని అనుకున్నవారు మధ్య వ్యక్తుల్ని సంప్రదించి మోసపోకుండా నేరుగా అక్కడికి వచ్చేసి ఆ షాప్ని దర్శిస్తే ఆయనే మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టైనా చెప్తాడు, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ టైం కానీ తెలుసుంటే దాని ప్రకారమైనా చెప్తారు.
నాగలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా తటాకాది చ సంతానం ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆరుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం.
ఇదే మీకు నేను పరిచయం చేస్తున్న శ్రీ సద్గురు రతన్ మాలా సదన్. ఈ గురవయ్య శెట్టి గారు మన యొక్క నక్షత్రం రాశి మనకు తెలిసి ఉన్నట్లయితే అక్కడికి వెళ్తే మన నక్షత్రం కానీ లేదా రాశి ప్రకారం మన రాశి ఏంటో తెలుసుకుని ఆయనకు మంది పలాని రాశి అని చెబితే ఆయన దానికి తగ్గట్టుగా ఒక కాగితం లాంటిది తీసి అందులో ఆ రాశి ప్రకారం ఎన్నవ ముఖి ధరించాలి అని ఆయనే చెప్తారు.
ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకల్పయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం.
దీనికి మనం వెళ్ళాల్సిన సమయం వచ్చేసి ఉదయం 9 గంటలకి షాపు తెరుస్తారు.
దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం.
మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే షాపు తెరిచి ఉంటుంది. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నుండి వాళ్ళు తిరిగి షాపుని తెరవరు.
బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
కేవలం 9 గంటల నుంచి 1 గంట వరకు, అది ఉదయం వరకే, సాయంకాలం లేదు. ఇక్కడ పి గురవయ్య శెట్టి గారు దాదాపు ఒక 60 సంవత్సరాల నుంచి వంశపారంపర్యంగా ఆయన ఈ రతన్మాలా సదన్ని ఏర్పాటు చేస్తున్నారు.
సహస్రవేదపాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం.
ఇది స్వామివారి యొక్క గుడి ఎదురుగా కరివెన బ్రాహ్మణ సత్రం వెనక వైపున ఈ షాపింగ్ మాల్ అనేది ఉంటుంది.
అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అశోక జన్మ పాపాగ్ని ఏకబిల్వం శివార్పణం.
ఈ షాపింగ్ మాల్లో షాప్ నంబర్ 64. పి గురవయ్య శెట్టి గారి యొక్క సెల్ నంబర్ 78 93 82 47 17.
బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం.